మత్తయి సువార్త 15వ అధ్యాయం 33 నుంచి 37 పాస్టర్.
ఆయన శిష్యులు, ఇంత గొప్ప జన సమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసయ్య, మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడుగగా, వారు 7 రొట్టెలను కొన్ని చిన్ని చేపలను ఉన్నవని చెప్పిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జన సమూహమునకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జన సమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినిన వారు 4000 మంది పురుషులు.
ఈ వచనాలు లెక్కలేని సార్లు మన జీవితకాలంలో మనం వినుంటాం, చదువుంటాం, చెప్పుకుంటాం. కానీ ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోం మనం, ఏం పాటించాలో అది పాటించాం. పిల్లలకి పరిమితం అయిపోతున్నారు పెద్దోళ్ళు కూడా. సండే స్కూల్ పిల్లల వ్యవహారం చేయడం అన్నది కరెక్ట్ కాదు. దేవుడు ఇది రాయించారు, అసలు ఏం చేశారు ఆయన, దానిలోంచి మనం ఏం నేర్చుకోవాలి, నేర్చుకున్నది మనం పాటిస్తున్నామా లేదా, లేదా పాటించాలి కదా. ఆ యొక్క సెన్స్ ఈరోజు లేదు దేవుని ప్రజలకి. నేను చెప్పగలను ఖచ్చితంగా దైవజనుడిగా. దేవుని పిల్లలు, ఇక్కడ చూడండి, ఒక సందర్భం జరిగింది యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు. యేసుప్రభు వారు ప్రసంగం చేసిన తర్వాత ముగింపులో శిష్యుల్ని పిలిచి యేసయ్య అన్నారు, పరలోకపు తండ్రి కాబట్టి శిష్యుల్ని పిలిచి త్వరగా వీళ్ళందరికీ ఆహారం వడ్డించండి, బాబాయ్ ప్రభువా, వీళ్ళకి వడ్డిస్తానికి మన దగ్గర అంత ఆహారం లేదు, ఇది ప్రదేశం ఆహారం దొరికే ప్రదేశం కాదు, కొన్ని వేల మంది ఉన్నారు ప్రభువా అంటే, సరే మీ దగ్గర ఏమున్నాయి చెప్పండి, మీ దగ్గర ఏమున్నాయో తీసుకొచ్చి నాకు ఇవ్వండి అనగానే యేసయ్య మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నావని వారిని అడగగా వారు 7 రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నామని చెప్పిరి. అప్పుడు తీసుకొచ్చి 7 రొట్టెలు కొన్ని చేపలు ఇచ్చారు. అయితే 7 రొట్టెలు కొన్ని చేపలు ఎంతమందికి వస్తాయి? వస్తే 7గురికి, లేదా 14 మంది అనుకోండి, ఎక్కువ మంది, లేదా ఒక 50 వేసుకోండి, లేదా ఇంకా కొద్ది కొద్దిగా అంటే 100 మంది అనుకోండి. కానీ ఎంతమంది తిన్నారని వాక్యం చెప్తుంది? 4000 మంది పురుషులు, ఓన్లీ పురుషులు, స్త్రీలు పిల్లలు కాకుండా. ఇంకా మిగిలినాయంట ఎన్ని? 7 గంపలు నిండా. ఇది చాలా విలువైన 100 కోట్ల సందేశం, దయచేసి శ్రద్ధగా ఉండాలి. చూడండి, ఉన్నాయి ఎన్ని? 7 రొట్టెలు కొన్ని చేపలు. ఎంతమందికి వస్తాయి? గట్టిగా తింటాయి 7 వేసుకోండి, లేదు కొద్దిగా తిన్నారు 14 లేదా 28. 100 మంది మించి ఎవరు తినరు కదా. కానీ వేల మంది ఎలా తిన్నారు? తిన్న తర్వాత మిగలటం ఏంటి? ఇది అద్భుతం, ఆశ్చర్యం, అమోఘం. ఇది మానవ జ్ఞానానికి అందదు, అస్సలు అసాధ్యం అండి. దేవుడు మాత్రమే చేయగలరు, పరలోక దేవుడు మాత్రమే చేయగలరు. ఇది మహిమ కార్యం.
ఎంత బాగుంది చూడండి. ఉన్నాయి కొద్దిగా, కానీ అవి కొన్ని వేల మందికి దేవుడు పంచారంట. అందరూ తృప్తిగా తిన్నారంట. ఆ మాట చూడండి, తృప్తిగా అంటే ఒక్కోసారి ఎక్కువ లేనప్పుడు ఇంట్లో వాళ్ళు పరిస్థితి కొద్ది కొద్దిగా తింటారు, కడుపు మార్చుకుంటారు పరిస్థితిని బట్టి. కానీ అక్కడ అలా కాదు, కడుపు నిండా తిన్నారు, కంప్లీట్గా తిన్నారు. సమృద్ధిగా ఉన్నప్పుడు ఎంత తింటారో వాళ్ళు అంతగా రొట్టెలు చేపలు తిన్నారంట. అంత తిన్నా కూడా మిగిలిందంట. తిన్న సంఖ్య వందలు కాదు, వేలల్లో అంట. అయితే యేసు ప్రభువారు మనకి మాదిరిగా చూపిస్తానికి భూమి మీద వచ్చారు. గట్టిగా చెప్పకూడదు. బయట ఎక్కడ లోకంలో మనం చూస్తే ఓనర్లు కానీ, యజమానులు కానీ, గురువులు కానీ చెప్తారు కానీ చేసి చూపించరు. మన దేవుడు సృష్టికర్త అయ్యుండి మనకి చేసి చూపించి మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నా పిల్లలారా, నన్ను చూసి నేర్చుకోండి, నన్ను ఫాలో అవ్వండి, నేను ఏం చేశానో అదే రీతిగా నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని గొప్పలుగా చేస్తానన్న గొప్ప తండ్రిని మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ. చూడండి, ఇక్కడ విలువైన పాయింట్ దాగి ఉంది, ఒక మంచి మర్మం దాగి ఉంది. నేటి క్రైస్తవ్యం ఇది పట్టుకోవట్లేదు, నష్టపోతున్నారు, ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నారు. ఈరోజు అది మనం పట్టుకుందాం దేవుని సహాయంతో. ఇప్పుడు 7 రొట్టెలు కొన్ని చేపలు తీసుకొచ్చి యేసు ప్రభు వారి చేతిలో పెట్టారు. ఆయన ఏం చేశారు? పనిచేయచ్చుగా. ఆయన దేవుడు, అదే టైంలో మనిషి. ఆయన రెండు, దేవుడు మనిషి. కాకపోతే సముద్రం మీద నడవగలరా? ఓ మనిషి సముద్రం మీద మీరు ఒకసారి నడిచిపోండి, తర్వాత పేపర్లు వేస్తారు, అది వేరే విషయం కానీ. కాబట్టి ఆయన దేవుడు, అదే టైంలో ఆయన మనిషి, రెండు కలిసి చాలా మంచిది, ఒక విలువైంది మనకి దేవుడు మాదిరి చూపించారండి. ఎవరో తీసుకొచ్చి శిష్యులకి ఇచ్చారు, శిష్యులు తీసుకొచ్చి యేసు ప్రభు వారి పోగానే యేసు ప్రభు వారు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆకాశం వైపు చూపించి, ఇంగో ప్రభువా తండ్రి, నా పరలోకపు తండ్రి, ఈ 7 రొట్టెలు కొన్ని చేపలు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా విలువైన పాయింట్ ఇక్కడే ఉంది. యేసు ప్రభు వారి చేతిలోకి రాగానే వేరే వాళ్ళు శిష్యులు తీసుకొచ్చి, ఎవరిచ్చారో మనకు తెలియదు అక్కడ, అది ఇంపార్టెంట్ కాదు. ఎవరో తీసుకొచ్చి యేసు ప్రభు వారి దగ్గర ఉన్నాయా అవి? లేవు. ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు. యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకురాగానే యేసు ప్రభు వారు ఏం చేశారు? వెంటనే రొట్టెను ఆకాశం వైపు చూపిస్తూ, చేపలను ఆకాశం వైపు చూపిస్తూ, ఆకాశం వైపు చూపించడం అర్థం ఏంటి? పరలోకపు తండ్రికి చూపిస్తూ, ఇదిగోండి ప్రభా, ఇవి ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు, ఇవి ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు, మనస్ఫూర్తిగా స్తుతులు చెల్లించారు ఆయన. అంటే ఇప్పుడు రొట్టెల్ని బట్టి ఎవరిని గుర్తు చేసుకుంటున్నారు యేసు ప్రభు వారు? పరలోకపు తండ్రిని. రొట్టెలు చూడంగానే, చేపలు చూడంగానే వెంటనే ఎవరు గుర్తుకొచ్చారు? ఏం చేస్తున్నారు? స్తుతిస్తున్నారు. కృతజ్ఞతాస్తుతులు. ఈ రొట్టెలు నాకు ఇచ్చినందుకు, నా దాకా తెచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవండి, ఆ ఒక్క లైన్ చదవండి. ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏం చేశారంట?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇందులోంచి దేవుడు మనకు ఏం నేర్పించాలనుకుంటున్నారు తెలుసా? దేవుడు ఎవరి ద్వారా ఏదైనా నీకు ఇస్తే వాటిని బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? ఏదైనా సరే, ఎవరి ద్వారా అయినా సరే, అది ఎవరి ద్వారా ఈ ఇంపార్టెంట్ కాదు, ఇచ్చేది దేవుడు. సమస్తము దేవుని వలన కలిగినదేదియో ఆయన లేకుండా కలగలేదు. ఆయన సృష్టికర్త. ఈ భూమి మీద అన్ని మానవుల కోసం చెట్లని, జీవరాశుల్ని అన్ని ఆయన సృష్టించారు. ఇప్పుడు దేవుడు సమస్తం మనకిచ్చారు. ఇప్పుడు నీకు ఏదైనా జరుగుతున్నప్పుడు, ఏదైనా మేలు జరిగితే, ఏదైనా వస్తువు నీ దగ్గరికి వస్తే, ఏదైనా నీకు సహాయం నువ్వు పొందుకుంటే దాన్ని బట్టి వెంటనే దేవుని వైపు చూసి, పరలోకం వైపు చూసి, వెంటనే ఆకాశం వైపు చూసి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే నీ లైఫ్ ఒకలాగా ఉంటుంది. చెల్లించకపోతే వేరేగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా పొందుకున్న దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెప్తే, నిత్యము చెప్తే వాటిలో అభివృద్ధి ఉంటుంది. సేనామంలో వాటిలో అభివృద్ధి ఉంటుంది, వాటిలో విస్తరణ ఉంటుంది, వాటిలో ఆశీర్వాదం ఉంటుంది. అలా కాకుండా చెప్పకపోతే అది ఏ కారణమైనా సరే, అహంతోనో, గర్వంతోనో, లెక్కలేనితనంతోనో, స్వార్థంతో ఏదైనా సరే, అలా కాకుండా మీరు కనుక ఇచ్చిన ప్రతి వాటిని బట్టి, పొందుకున్న ప్రతి వాటిని బట్టి దేవుడిచ్చారని గుర్తించకుండా, దేవునికి వైపు చూడకుండా, దేవుని కృతజ్ఞతలు చెల్లించకపోతే అభివృద్ధి ఉండదు, విస్తరణ ఉండదు, ఆశీర్వాదం ఉండదు. 5 రొట్టెలు, చిన్ని చేపలు, లేకపోతే కొన్ని చేపలు వేల మందికి ఎలా వచ్చినాయి? స్తుతించడం వల్ల అభివృద్ధి అయిపోయింది. అక్కడ స్తుతించడం వల్ల విస్తరణ జరిగింది, స్తుతించడం వల్ల ఆశీర్వాదం వచ్చింది, స్తుతించడం వల్ల సమృద్ధి వచ్చిందండి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయమునందు. చిన్నవి అనుకుంటారు, మీ దృష్టిలో ఏం తెలుసా? నేటి క్రైస్తవ్యంలో దౌర్భాగ్య స్థితి ఏంటంటే పెద్ద పెద్ద జరిగితే స్తుతిస్తాం, కోటి రూపాయలు కలిసి వస్తే స్తుతిస్తాం, చచ్చిపోయే పరిస్థితుల్లోంచి బయటకు వస్తే స్తుతిస్తాం, పెద్ద సేవకుడైతే స్తుతిస్తాను. ఎప్పటికి నువ్వు అవ్వవు, చిన్నదాని నుంచి పెద్దానికి అవుతావు. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉంటే విస్తారమైన వాటి మీద అధికారిగా దేవుడు చేస్తారు. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా లేరు మీరు. ఇచ్చిన ప్రతి వాటిని బట్టి స్తుతించాలి. దైవజనుడు ఉన్నాడా? ప్రభా, మీరు ఇచ్చిన దైవజనుని బట్టి ఈరోజు అకౌంట్లో స్తుతి చెల్లించేస్తున్నాను. మీరు ఇచ్చిన నాయకత్వాన్ని బట్టి ఈ రోజు అకౌంట్లో స్తుతి చెల్లిస్తున్నాను, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. భోజనం దగ్గర కూర్చొని ప్రభా, మీరు ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి మనస్ఫూర్తిగా మీ పాదాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఉద్యోగం చేస్తున్నారా? ఉద్యోగంలోకి వెళ్ళే ముందే ప్రభా, మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీ పాదాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. బిజినెస్ అయితే బిజినెస్, సేవ అయితే సేవ, పరిచర్య అయితే పరిచర్య. బంధాలు ఉన్నాయా? బంధాన్ని బట్టి కూడా మీరు ఇచ్చిన భర్తను బట్టి, ఈ రోజు అకౌంట్లో మీరు ఇచ్చిన భర్తను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన బిడ్డలను బట్టి కృతజ్ఞతలు. ఎవరైతే ఎవరైతే ఈ భూమి మీద దేవుడిచ్చారని, అన్ని దేవుడే ఇచ్చారు, ఇస్తున్నారు అని గ్రహించి గుర్తించి ప్రతిరోజు నిత్యము మానక హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తారో వాళ్ళు అంచెలంచెలుగా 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 అభివృద్ధి పొందుతూనే ఉంటారండి. మామూలు అభివృద్ధి ఉండదు. క్రమక్రమేపీ క్రమక్రమేపీ ఇస్సాకును దేవుడు అభివృద్ధి చేశారు. అతడు చూడండి ఆ మాట ఫాస్ట్గా, ఆదికాండం 26:13.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను.
12.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము మూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక
యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక
ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు. ఒకసారి గుర్తు చేసుకోండి, మీ జీవితంలో అభివృద్ధి లేదా? సేవలో అభివృద్ధి లేదా? కుటుంబంలో అభివృద్ధి లేదా? ఉద్యోగంలో అభివృద్ధి లేదా? ఎక్కడో పప్పులో కలిసారు, ఎక్కడో మీరు పడిపోయారు, స్తుతించడం మానేశారు, గుర్తించడం, దేవుడు ఇచ్చారని గుర్తించడం మానేశారు. మహిమగల దేవుడు వచ్చి ఇదిగో నా కుమారుడా అని వాళ్ళ తర్వాత నువ్వు ఉండవు కదా ఆయన చూస్తే. నీకు దేవుడు వచ్చి డైరెక్ట్గా ఏమవ్వరు, ఎవరొకరి ద్వారా. యోసేపుని సింహాసనం ఎక్కించింది దేవుడే. ఎవరి ద్వారా? ఫరో ద్వారా. మనకి దేవుడు ఎవరో ఒకరి ద్వారా మేలు చేస్తారు, ఎవరో ఒకరి ద్వారా అభిషేకం ఇస్తారు, ఎవరో ఒకరి ద్వారా మనకి ఆదరణ ఇస్తారు, ఎవరో ఒకరి ద్వారా బలపరుస్తారు, ఎవరో ఒకరి ద్వారా మనకి సహాయం చేస్తారు. అది ఎమ్మటే మనం ఏం చేయాలి? దేవుడే వీళ్ళని పంపించారు, దేవుడే వీళ్ళ ద్వారా నాకు సహాయం చేశారు, దేవుడే వీళ్ళ ద్వారా నన్ను ఆదరిస్తున్నారు, దేవుడే వీళ్ళ ద్వారా నన్ను బలపరుస్తున్నారు. ఆ గ్రహింపు దేవుని పిల్లలకి రావాలి. ఏమంటారు? అలా వచ్చినోళ్ళే స్తుతించగలరు, స్తుతించినోళ్ళే అభివృద్ధి పొందగలరు. నేటి క్రైస్తవ్యంలో అభివృద్ధి లేదు, ఎక్కడో 1%, ప్రపంచవ్యాప్తంగా 99% అభివృద్ధి లేదు లేదు నేను చెప్పగలను. ఎందుకు అంటే స్తుతించే మనస్సు లేదు, దేవుడిచ్చారని గుర్తించే మనస్సు లేదు, దేవుడి ద్వారా నేను మేలు పొందుకుంటున్నాను అని ఆ గ్రహించే మనసు రోజు రోజుకి దిగజారిపోయింది. దేవుని కృపను బట్టి నేను చెప్పగలను, దేవుని ఎదుట నేను చెప్పగలను, నేను నా బెడ్రూమ్లో కూర్చునే కుషన్ చైర్ కూడా దేవుడే నాకు ఇచ్చారని నేను దేవుని స్తుతిస్తూ ఉంటాను. కుషన్ చైరు ప్రభువా నాకు కృప ద్వారా మంచి చైర్ ఇచ్చారు కూర్చుంటానికి, ఈ చైర్ చాలా కంఫర్ట్గా ఉంది ప్రభువా, ఈ చైర్లో కూర్చుండడానికి నాకు మీరు సహాయం చేశారు కాబట్టి ఈ చైర్ను బట్టి, కూర్చునే కుర్చీని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లిస్తా, మనస్ఫూర్తిగా చెల్లిస్తా. నేను అన్ని విషయాల్లో అభివృద్ధి చూస్తున్నాను. మరి మీ పరిస్థితి ఏంటి? మీకు కూడా అన్ని విషయాలు, అది భౌతికమైన విషయాలైనా ఆత్మీయ విషయాలైనా అభివృద్ధి కావాలా?
ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఇచ్చిన ప్రతి వాటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు నిత్యము చెల్లించాలి, ప్రతిరోజు చెల్లించాలి. ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఆపేస్తావో అప్పుడే అభివృద్ధి అయిపోద్ది. నువ్వు స్తుతి చెల్లించే కొద్దీ అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. స్తుతి ఆపేయంగానే అభివృద్ధి ఆగిపోద్ది. ఉజ్జియా దేవుడి మీద ఆధారపడినంత కాలం అతడు గొప్పవాడయ్యాడు, ఆశీర్వదించబడ్డాడు. ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడటం మానేశాడో, గర్వాంధుడయ్యాడో, తన వైపు చూసుకున్నాడో, పడిపోవడం మొదలుపెట్టాడు, శాపం వచ్చేసింది, దరిద్రం వచ్చేసింది. పేతురు యేసు ప్రభువారి వైపు చూసినంతసేపు నేల మీద నడవగలుగుతున్నాడు పేతురు దేవుని సహాయంతో. దేవుని వైపు నుంచి దృష్టి నేల మీదకి వెళ్ళింది, పేతురు పడిపోయాడు. మన దృష్టి ఎప్పుడు దేవుని మీదే. ఏది జరిగినా, ఏ మేలు జరిగినా, ఎవరు ఏమి ఇచ్చినా, ఎవరు ఏ రూపాయి ఇచ్చినా, ప్రభువా వీళ్ళ ద్వారా నాకు రూపాయి ఇచ్చారు, మీకు స్తోత్రం. నన్ను ఈరోజు మీరు పోషిస్తున్నారు, స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఈరోజు నాకు ఈ అభిషేకం సేవకుడి ద్వారా ఇచ్చారు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఈరోజు పరిచర్య చేసే ధన్యత, చివరికి చర్చిలో ఊడ్చే అవకాశం వచ్చిన ప్రభువా, మీరు నాకు ఊడ్చే అవకాశం ఇప్పించినందుకు మీ పాదాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ప్రతి విషయంలో, చిన్నది చిన్నదే కదా, ఆ చిన్న దాంట్లోనే దేవుని ఎక్కువ సంతోషపెట్టాలి. ఎవరు చేయింది మనం చేసి దేవుని సంతోషపెట్టాలి. నువ్వు ఎలా ఉన్నావు పరీక్షించుకో. ప్రతి విషయాన్ని బట్టి ప్రతిరోజు స్తుతిస్తున్నావా? 24 గంటలు దేవునికి టైం ఇచ్చారు, నీకు మనసు ఖాళీ ఉంటుంది స్తుతించడానికి. నువ్వేం మోకాళ్ళు వేయక్కర్లేదు. యేసుప్రభు వారు మోకాళ్ళు వేశారు, అక్కడ మోకాళ్ళే స్తుతించారా? మరి సాష్టాంగ పడ్డారా? సాగిలు పడ్డారా? నుంచోనే. బస్సు ఎక్కామనుకో, బస్సులో కూర్చున్నాను, ప్రభు నన్ను క్షేమంగా తీసుకెళ్తున్నారు, మీ పాదాలకు స్తోత్ర కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. బస్సులో సీటు దొరికినందుకు దేవుని స్తుతించాలి. ప్రతి విషయంలో ఇంకా ఇది అదని లేదండి, దేవుని సహాయం వల్లే ప్రతిదీ జరుగుతుంది. ఆయన వల్ల మనం చలిస్తున్నాం, ఆయన వల్ల మనం ఉనికిని కలిగి ఉన్నాం, ఆయన వల్ల మనం బ్రతుకుచున్నాము. చెయ్యి కదపాలంటే దేవుని కృప ఉండాలి, తెలుసా మీకు ఆ విషయం? మన చెయ్యి మనం కదుపుకోవాలంటే దేవుని కృప ఉండాలి. మనం బ్రతకాలంటే దేవుని, మనం ఊపిరి పీల్చాలంటే దేవుని సహాయం ఉండాలి. మనం గుండె లబ్డబ్ లబ్డబ్ అనాలంటే దేవుని సహాయం ఉండాలి. అలా ఎవరైతే గుర్తిస్తారో ప్రతి విషయంలో ప్రతిరోజు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తారు. దావీదు అలాగా ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించి అంచెలంచెలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చూసి, ఆశీర్వాదం చూసి చరిత్రలో మిగిలిపోయాడు. మీరు కూడా అలా చేస్తే మీరు కూడా చరిత్రలో మిగిలిపోతారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. మహోన్నతుడా, మరి మంచి సబ్జెక్ట్ మాకు బయలుపరిచినందుకు మీ పాదాలకి మహిమ కలుగును గాక. ఈరోజు మేమందరం ప్రతి విషయాన్ని బట్టి స్తుతించే మనసు మాకు ఉండదండి. మీరే ప్రతిదీ మాకు ఇస్తున్నారని గ్రహించే మనసు ఉండదండి. గుర్తించే మనసు ఉండి స్తుతించే మనసు ఉండి తండ్రి. స్తుతిస్తే తప్ప మేము అభివృద్ధి చూడలేము, స్తుతిస్తే తప్ప మేము ఆశీర్వాదం చూడలేమని అర్థమైంది తండ్రి. కాబట్టి ప్రభా, ఈ రోజు నుంచి ప్రతి విషయంలో స్తుతించే మనసు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు మీరే చెల్లిస్తే ఇంకా మేము ఎంత చెల్లించాలి ప్రభా. ఒక మాదిరిగా ఉన్న యేసయ్య మీకు స్తోత్రం. ఆ మనసు నాకు మాకు ఇవ్వండి తండ్రి.
అలా స్తుతించే మనసు మాకు అనుగ్రహించమని మీ పాదాలు బట్టి వేడుకుంటూ మనుషులు తండ్రి.
ఆమేన్.